హలో దోస్తులు, welcome to my channel Bannu Venugopal. ఇదైతే bendakaya fry అండి. సాంబార్లకి పప్పుచార్లకి మస్తు ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లకు కూడా పెట్టచ్చు. మరి ఇట్లా తయారు చేయాలో చూద్దామా? దీనికోసం ఇక్కడ నేను బెండకాయ ముక్కల్ని ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసి తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఈ బెండకాయ ముక్కల్ని కొంచెం కొంచెంగా వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు తక్కువ మంట మీద ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. చూడండి, ఇట్లా కొంచెం కొంచెంగా రంగు మారుతూ వస్తాయి. ఇట్లా రంగు మారినాక వేరొక బౌల్లోకి తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం కారం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి జీలకర్ర, ఎల్లిపాయలు, ఒక 4 స్పూన్ల కొబ్బరి, 2 స్పూన్ల కారము, 1 స్పూన్ ఉప్పు వేసుకొని ఇట్లా మెత్తగా పొడి లెక్క చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇట్లా మెత్తగా పొడి లెక్క చేసుకోవాలి. ఇప్పుడు మనం బెండకాయలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అందులోనే కొన్ని పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న బెండకాయల్లో కొబ్బరి కారము, మనం వేయించుకున్న పల్లీలని వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. మనం పల్లీలు వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో తింటూ ఉంటే చాలా బాగుంటుంది పల్లీలు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే bendakaya fry రెడీ అయిపోయింది. ఇది పప్పుచారులకి సాంబార్లకి చాలా బాగుంటుందండి. ఈ సింపుల్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం అస్సలు మర్చిపోకండి.